కర్నూలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల మెగా ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ కర్నూలు నగరంలోని టౌన్ మోడల్ పాఠశాలలో జరిగిన mega parents two point O కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పాల్గొని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన భోజనం, స్కూల్ బ్యాగులు, పుస్తకాలు అందిస్తుందని, నాణ్యత విషయంలో ఎలాంటి రాజీ లేదని, mega parents two point O కార్యక్రమం విద్యార్థుల భవిష్యత్తు కోసమన్నారు.
ఈ పాఠశాల ఇప్పటికి కూడా ముందంజ వేస్తూ మరి అందరికీ వెలుగుతుంది. మరి మున్ముందు కూడా ఇదే విధంగా అభివృద్ధి దిశగా తీసుకెళ్తాము. మీ అందరికీ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇటు ప్రభుత్వానికి, ఇటు విద్యార్థులకు అందరికీ కూడా మంచి చేకూరే విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు.
అంతకుముందు రైస్ బాగుండేది కాదు సార్, ఇప్పుడు రైస్ సన్న బియ్యము చాలా క్వాలిటీ ఉంది సార్. పిల్లలకి పెట్టే భోజనం టైంకి they are very happy అని చెప్పి హెడ్ మాస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే యూనిఫామ్స్, బ్యాగ్స్, షూస్, బెల్ట్ ఇవన్నీ కూడా హై క్వాలిటీ, చాలా బాగుంది సార్ అని చెప్పి ఇది పర్సనల్ గా యాక్చువల్ గా అయితే లోకేష్ గారు కూడా నాకు తెలిసి అందరితో వెండర్స్ తో పిలిపించి చెక్ చేసి ఏ క్వాలిటీ స్టాండర్డ్స్ ఉండాలా అని చెప్పి నాకు బాగా గుర్తుంది, స్టార్టింగ్ లో పిలిపించి డిసైడ్ చేయడంలో జరిగిన భాగం. సో అందుకనే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్యంగా సార్ ఏం డిఫరెన్స్ అని చెప్తే, లాస్ట్ టైం మీరు కూడా విన్నారు, దగ్గర దగ్గర తొమ్మిది వందల ఇరవై మంది ఉండేది పిల్లలు, ఇప్పుడు దాదాపు లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ సార్. ఇంకా అడుగుతున్నారు జాయిన్ చేసుకుని జాయిన్ కావాలా అని చెప్పి. So this is a major difference అండి లాస్ట్ టైం కి ఇప్పటికి మా గవర్నమెంట్ కి ప్రీవియస్ గవర్నమెంట్ కి తేడా. We are giving very tough competition to private schools. అసలు పేరెంట్ టీచర్ విత్ స్టూడెంట్ తో మీటింగ్ అనేది ఎప్పుడు లేదు. ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్ లో వింటారు. ఇట్లాంటిది పద్ధతి కానీ అట్లా ఆలోచన కానీ ప్రీవియస్ గవర్నమెంట్ లేకుండా మన లోకేష్ గారు ప్రైవేట్ స్కూల్స్ కన్నా చాలా బాగుండాలని చెప్పి స్టెప్ బై స్టెప్ అన్ని రకాలుగా డెవలప్ చేస్తున్నారండి. దాని భాగంగా ఇది పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మెగా మెగా ఈవెంట్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు దీని అడ్వాంటేజ్ ఏముంటుందంటే స్టూడెంట్, ఆ పిల్లవాడు వాళ్ళ పేరెంట్స్ వస్తారు, టీచర్ తో మాట్లాడతారు. ఎందుకంటే మనం చిన్నప్పుడు చదివే టైంలో ఎక్కువ శాతము టీచర్ దగ్గరనే స్పెండ్ చేయడము, స్కూల్లోనే స్పెండ్ చేయడం ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ వర్షన్ చెప్పినప్పుడు మనకు కూడా ఐడియా వచ్చేదానికి అవకాశం ఉంటుంది, ఎట్లా మనం ఆ పిల్లవాడికి సపోర్ట్ చేసే ఎక్కువ పాప.